జగిత్యాల జిల్లా ధర్మపురి స్థానిక మున్సిపల్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే బతుకమ్మ వేడుకలను మహిళలు ఆనందోత్సవాల నడుమ సంబరంగా జరుపుకున్నారు. బుధవారం స్థానిక మున్సిపల్ ఆవరణలో ఏర్పాటు చేసిన వేడుకల్లో మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. బతుకమ్మ పాటలతో ఆడి పాడారు. ప్రకృతిని ఆరాధిస్తూ పూలనే దేవతగా కొలిచే పూల ఉత్సవంగా ప్రసిద్ధిగాంచిన బతుకమ్మ సంబరాల్లో మొదటి రోజు ఆడపడుచులు ఎంగిలి పూల బతుకమ్మ వేడుకలను సంబరంగా జరుపుకున్నారు.
తేనె పట్టులో తీపిది నీ గంగమ్మ దిగి వచ్చే చినుకై నీ కోసం, చెరువులో నిలిచింది ఆకాశం, నీ రాక కోసం చెట్లు పులకించి పూసెనే నీ పూజ కోసమే. ఏ గట్లపై గంధాలు దాచింది నీ కోసం, గుమ్మడి పువ్వులు నీ కోసం, గుడిలేని దైవం నీవు, బతుకమ్మ ప్రతి ఇల్లు నీకు నిలయమే. వయ్యారి భామపులో నీ ముక్కుకు ముక్కెరలో, అడవి మోదుగ పువ్వులో నీ నుదుట కుంకుమలో, ఎంతటి అందాల మహారాణి, ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పువ్వుల దీపావళి, బతుకమ్మ రకతమావతి, మురిసెనే పాటతో మదిలోకి.
పూలు పేర్చంగా, బంతి పూలు పేర్చంగా, బతుకమ్మ నవ్వెనే. బంతి పూలు పేర్చంగా, బంతి పూలు పేర్చంగా, బంతి పూలు పేర్చంగా, బతుకమ్మ నవ్వెనే. బంతి పూలు పేర్చంగా, తంగేడు పూలతోని, తంగేడు తల్లి గంగ చేరనే, తంగేడు పూలతోని, తంగేడు పూలతోని, తంగేడు పూలతోని, తల్లి గంగ చేరనే, తంగేడు.
బతుకమ్మ అంటేనే తెలంగాణకు ఒక ప్రత్యేకమైనటువంటి పండగ. అంటే తెలంగాణ యొక్క ఉనికి, సంస్కృతి, సాంప్రదాయాలను ప్రపంచ దేశాలన్నిటికీ కూడా తెలియజేసింది మన బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ ప్రతి సంవత్సరం కూడా ఆశ్వయుజ మాస శుద్ధ పాడ్యమి రోజు మొదలై 9 రోజులుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క బతుకమ్మ పేరుగా నానపప్పు, ముద్దపప్పు బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ అనుకుంటూ ఇలా 9 రోజులు నిర్వహించుకుంటూ లాస్ట్ చివరిగా 9వ రోజు సద్దుల బతుకమ్మగా నిర్వహిస్తూ చాలా ఘనంగా నిర్వహించుకుంటాము ప్రతి సంవత్సరం కూడా. సో ఆ బతుకమ్మ పండగ అనేటువంటిది ఒక్క ఈ మన తెలంగాణ ప్రజల లోపల ఈ తెలంగాణ ఉద్యమంలో కూడా తొలి మలి దశ రెండు సందర్భాల్లో కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అంటే ఏ దశలో జరిగిన ఉద్యమంలో అయినా సరే బతుకమ్మను పేర్చడము, ఆ పేర్చిన బతుకమ్మను ఆ ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఇక్కడ ఉండేటువంటి రకరకాల అంటే మామూలుగా మనం పూలతోటి దేవతలను పూజిస్తాము, కానీ ఈ బతుకమ్మ పండుగ స్పెషల్ ఏంటంటే శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ అమ్మవారిని ఈ పూలనే శక్తి స్వరూపిణిగా పూజిస్తాము. ఆ శక్తి స్వరూపిణిగా పూజించి ఆ మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ అంటూ ముఖ్యంగా పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా తన యొక్క సౌభాగ్యాలు నిండుగా ఇవ్వమని చెప్పేసి నిండు నూరేళ్లు తన ముత్తైదుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటుంది. ఆ బతుకమ్మ పండుగ సందర్భంగా పాడేటువంటి పాటలు అంటే త్రికోణ వివిధ రంగులైనటువంటి రంగుల పూలన్నింటినీ కూడా తీర్చి త్రికోణం లోపల పేర్చి ఆ బతుకమ్మ చుట్టూ కూడా మేము మహిళ ఆడుకునేటువంటి ప్రతి పాటలో కూడా ఒక అర్థం దాగి ఉంటుంది. అంటే జీవన శైలి కావచ్చు, మా యొక్క సంస్కృతి కావచ్చు, సాంప్రదాయాలు కావచ్చు. ఒక ఉదాహరణ తీసుకున్నట్లయితే రామ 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 ఉయ్యాలో, హంసల బావికి ఉయ్యాలో, ఆయమ్మ పోతే ఉయ్యాలో, హంసలన్నీ కూడి ఉయ్యాలో, అంచంత చించినవి ఉయ్యాలో అని చెప్పేసి, అంటే మహిళల మీద జరుగుతున్నటువంటి దాడులు ఏ విధంగా జరుగుతున్నాయని ఆ కాలంలోనే ఊహించి అట్లాంటి దాడుల్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, మనకు ఆ మనో నిబ్బరం ఏ విధంగా రావాలని చెప్పేసి పాటల రూపంలో కొన్ని కొన్ని సందర్భాల లోపల ఇంటి సాంప్రదాయాలు, అత్తాకోడళ్ళు ఏ విధంగా ఉండాలి, ఆ తల్లి కూతుర్లు ఏ విధంగా ఉండాలి, ఇంటికి వచ్చిన పెద్దలను ఏ విధంగా గౌరవించాలనేటువంటి ప్రతి విషయం ఒక స్త్రీకి పుట్టినప్పటి నుంచి తను పోయేంత వరకు కూడా ప్రతి సందర్భం లోపల ఏ విధంగా మెదలాలి, ఏ విధమైనటువంటి మనోధైర్యం ఇవ్వాలనేటువంటిది బతుకమ్మ పండుగ సంస్కృతి సాంప్రదాయాల రూపం లోపల తెలుపుతుంది. అట్లాంటి బతుకమ్మ పండుగను ఈ రోజు ఇంత ఘనంగా మా ధర్మపురి మున్సిపాలిటీలో నిర్వహించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మాకు మరొకసారి ఈ మున్సిపాలిటీ తరఫున ఈ బతుకమ్మ సంబరాలు ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్క టీంకి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
Bathukamma అంటేనే మనకు ఒక బతుకునిచ్చేది.
అది కాకుండా మన పెద్దల నుండి సాంప్రదాయబద్ధంగా మనము ఆట పాట ఆడుకునే వాళ్ళం. ఒకప్పుడైతే ఒక పాట పాడితే ఒక 5 రోజుల దాకా అయిపోకపోతుండే. అలాంటి సాంప్రదాయాల్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు అత దునుకుడు జరుగుతుంది. అదే కాకుండా మనకు పెద్దలు బతుకమ్మ వచ్చిందంటే మన అమ్మ వాళ్ళు మనకు బట్టలు పెట్టేది, మన అన్న వాళ్ళు మనకు బట్టలు కొనేది, మనం కూడా మనకు మన్మరాన్లు మన్మళ్ళు ఉంటే కూడా మనము వాళ్ళకు బట్టలు తీసుకోవాలని ప్రతి దసరాకు మనము బట్టలు తీసుకునేది, బట్టలు కానీ బంగారం కానీ పెట్టేది. అవన్నీ ఇప్పుడు ఒకప్పటి లెక్క ఇప్పుడు నడుస్తలేవు. మనకు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన నుంచి మనకు బతుకమ్మ అంటే మనకు గల్లీ నుంచి ఢిల్లీ దాకా పారకపోయింది. అదేకాక విదేశాలకు కూడా చాలామంది విదేశాలలో కూడా బతుకమ్మ ఆడుకుంటూ జరిగింది. ఎందుకంటే మనకు తెలంగాణతోటే చాలామందికి బతుకమ్మ అంటే ఏందో అన్నది తెలిసింది. మనకు ఇక్కడనే ఉండే అంతకుముందు, కానీ ఇప్పుడైతే ప్రపంచానికే బతుకమ్మ తెలిసిపోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది.